ఈరోజు ముందుగా అమ్మలందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే, మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అమ్మల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు అమ్మ గొప్పదనే చెప్పుకోవాలి. ఎందుకంటే అమ్మ లేకపోతే మనం ఈ రోజున ఈ స్థాయిలో ఉండేవాళ్ళం కాదు కదా. కానీ కొంతమంది అంటుంటారు, అంటే నాన్న వెనకబడినట్టేనా, నాన్నను తక్కువ చేసి చూపించినట్టేనా అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా కాదు. అమ్మకున్న స్థానం ఏంటని అంటే అమ్మ నవమాసాలు మోస్తుంది. తల్లి అవ్వాలి అని అంటే నిజంగా మరో జన్మ ఎత్తినట్టే. డెలివరీ సమయంలో ఎన్ని నొప్పులను భరిస్తూ ఉంటుందో, ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తాయో, తర్వాత సర్జరీలు జరిగినా కూడా ఆ తల్లి బిడ్డ కావాలనే అంటుంది. మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం, పాపం పిల్లలు లేని వాళ్ళు కూడా ఐవీఎఫ్ల ద్వారాగా లక్షల డబ్బులు కట్టి ఎలా అయినా సరే అమ్మ కావాలన్న కోరికతోటి అంత పెయిన్ని, అంత బాధని అనుభవిస్తూ ఉంటారు. కొంతమందికి చివరిలో పాపం తల్లి అయ్యే భాగ్యం వాళ్ళకి దక్కదు. పిల్లలకి ఏదో ఒకటి అవ్వడం, ఇలాంటివి అంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా పాపం వాళ్ళ చేతికి బిడ్డ అందకపోవడం, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. ప్రతిరోజు న్యూస్ల్లో కొన్ని క సంఘటనలు మనకు కనబడుతూ ఉన్నాయి. అలాంటివి చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఒక్క నలుసైనా సరే ఉంటే చాలు, నేను అమ్మ అని పిలిపించుకుంటే చాలు అని చాలామంది పెళ్ళైన ఆడవాళ్ళు కలలుగంటూ ఉంటారు. కొంతమందికి భగవంతుడు ఎందుకో ఆ భాగ్యాన్ని ఇవ్వలేకపోతాడు. కానీ ఈ రోజుల్లో చాలామంది అమ్మల్ని ఆస్తుల విషయాల్లో చిన్న చిన్న మనస్పర్ధల వల్ల దేనికో ఏదో ఒక విషయంలో పాపం తల్లుల్ని దూరం పెడుతూ ఉంటారు, తల్లుల్ని తిడుతూ ఉంటారు, తల్లులు ఇలాగా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏదో ఒకటి తల్లుల్ని తల్లులకి వృద్ధాప్యంలో తల్లుల్ని వదిలేసిన వాళ్ళు వృద్ధాశ్రమాల్లో పెట్టేస్తూ ఉంటారు, అన్నం పెట్టలేని పరిస్థితి, ఇలాంటి వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళ ఇబ్బందుల వల్ల ఏదో చేయొచ్చు, కానీ మరీ అంత తల్లుల్ని రోడ్ల మీద పడేసే పరిస్థితికి ఎవరూ తీసుకురాకూడదు. మనకు జన్మనిచ్చినప్పుడు అమ్మ ఎంత కష్టపడింది అనేది కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. పెళ్ళైన ఒక జంట ఒక సంవత్సరం తర్వాత భార్యకు ప్రెగ్నెంట్ వచ్చి తన డెలివరీ సమయంలో హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆ అమ్మాయి విపరీతంగా పెయిన్స్ని భరిస్తూ ఉంది. ఇంకా బాబోయ్ నాకొద్దు, నేను చనిపోతాను, ఈ నొప్పులు భరించలేకపోతున్నాను అనే విధంగా ఆ అమ్మాయి ఏడ్చి గోల పెడుతూ ఉంటే భర్త కళ్ళారా ఆ అమ్మాయిని చూస్తూనే ఉంటాడు. అలాగా చూసి భర్త కూడా ఏడుస్తూనే ఉంటాడు. మా అమ్మ అమ్మ అవ్వాలంటే ఇంత బాధ భరించాలా, ఒక త ఒక బిడ్డకు జన్మనివ్వాలని అంటే ఎన్ని నొప్పుల్ని భరించాలా అని చెప్పేసి ఆ భార్య నొప్పుల్ని చూడలేక భర్త కూడా కన్నీళ్ళు పెట్టుకున్నాడంట. తర్వాత డెలివరీ అయ్యి పండంటి బిడ్డని చేతికిచ్చిన తర్వాత అప్పటికీ కూడా భర్త కన్నీళ్ళు ఆగలేదంట. వాళ్ళ అమ్మని దగ్గర తీసుకుని అన్నాడంట, అమ్మ నువ్వు నన్ను కనడం కోసం నువ్వు ఇంత కష్టపడ్డావా అమ్మ, ఇప్పుడు చూడు తను నా బిడ్డ కోసం తను ఎంత కష్టపడిందని చెప్పేసి ఇటు భార్యని ఇటు తల్లిని కూడా దగ్గర తీసుకుని పాపం ఈ కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడంట. పిల్లలకి జన్మనివ్వాలి అని అంటే తల్లి ఇంకో జన్మ ఎత్తాల్సిందే. ఆ నొప్పులు ఎంత బాధ ఉంటాయి అనేది నిజంగా అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ కొంతమంది ఆడవాళ్ళని చులకనగా మాట్లాడడము, పిల్లలున్న భార్యల్ని వదిలేయడము, లేదంటే ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏ తల్లి కూడా పిల్లలకి ఎంత కష్టమైనా కూడా జన్మనివ్వాలని అనుకుంటుంది, కానీ ఆ నొప్పుల్ని పట్టించుకోదు. తల్లులు విపరీతమైన నొప్పుల్ని, సర్జరీల్ని, ఆ కుట్లని, నొప్పుల్ని అన్నింటినీ భరిస్తారు. కానీ పండంటి బిడ్డ డాక్టర్ తీసుకొచ్చి మన చేతికిచ్చి చూపించిన తర్వాత అసలు ఈ బాధ అంతా మర్చిపోతాం. అసలు ఆ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయన్నమాట ఆ పిల్లల్ని చూడగానే. ఆ తల్లికి చూసారండి బిడ్డలంటే ఎంత మమకారమో. మరి ఆ కాలంలో ఎనిమిదేసి మందిని పదేసి మందిని పిల్లల్ని కనేవారు అని అంటే మరి ఎన్ని జన్మలు ఎత్తితే తల్లి అంతమంది పిల్లల్ని కందో చూడండి. ఇప్పుడు ఈ కాలంలో ఒకరిద్దరిని కనాలంటేనే అసలు ఓపికలు లేకుండా అయిపోయాయి. అయినా కూడా తల్లి కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అయితే ఒక కొడుకు వాళ్ళ అమ్మ పెళ్లి ఫోటోలు చూస్తూ అన్నాడంట, అమ్మ నువ్వు పెళ్ళికి ముందు ఇంత అందంగా ఉన్నావు, ఇప్పుడేంటమ్మా ఇలా అయిపోయావు అని అన్నాడంట. నీకోసమే రా, నువ్వు కావాలనుకుంటే ఇలాంటివన్నీ వదులుకోవాలి, మరి నిన్ను కన్నాను కాబట్టే నా అందమంతా పోయింది, నా అందమంతా నీకే ఇచ్చానని చెప్పేసి ఆ కొడుకుతో చెప్పిందంట. అప్పుడు ఆ కొడుకు అనుకున్నాడంట, అమ్మ అవ్వాలని అంటే తన తల్లి అందాన్ని కూడా పోగొట్టుకుంటుంది అన్నమాట. బిడ్డ బిడ్డకు జన్మనివ్వాలని అంటే అనారోగ్య సమస్యలు భరించాలి, అందాన్ని పోగొట్టుకోవాలి, ఇంకా ఏదొచ్చినా కూడా భరించాలన్నమాట. అంటే తల్లి అంత గొప్పదనమాట, తన పిల్లల కోసం ఏదైనా త్యాగం చేస్తుందని చెప్పేసి ఆ కొడుకు వాళ్ళ అమ్మను కౌగిలించుకున్నాడంట. కానీ కొంతమంది అమ్మని లెక్క చేయరు, అమ్మ మాటను లెక్క వినరు, అమ్మల్ని తిడుతూ ఉంటారు, ఏవో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ అమ్మ గురించి ఇలా మదర్స్ డే రోజున గొప్పగా చెప్పుకోవడం, తెల్లారి మళ్ళీ తిట్టడం, స్టేటస్లు పెట్టడం, ఫోటోలు దిగడం ఇలాంటివి కాకుండా అమ్మని ప్రతిరోజు గౌరవించాలి, అమ్మ కష్టాన్ని గౌరవించాలి. ఇప్పుడు అమ్మ చూడండి, నాన్న లేకుండా అమ్మలు ఎంతోమంది శ్రమించి కష్టపడుతూ ఉన్నారు. దేనికోసం చెప్పండి? పిల్లల భవిష్యత్తు కోసమే కదా. నాన్న లేడని అమ్మ పిల్లల్ని వదిలేయలేదు కదా, వాళ్ళని తీర్చిదిద్దింది కదా, పెద్దవాళ్ళని చేసింది కదా. మరి ఆ విషయాన్ని ఎందుకు గుర్తించారు చెప్పండి? మన కళ్ళ ముందు చూస్తున్న ఈ తల్లులందరూ కూడా ఎవరి కోసం శ్రమిస్తున్నారు చెప్పండి? వాళ్ళ బిడ్డల కోసమే కదా. మరి అలాంటి తల్లుల కోసం మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అసలు అమ్మ కోసం ఒక రోజు అనేది పెట్టక్కర్లా, ప్రతిరోజును అమ్మని దైవంగానే భావించాలి. కాబట్టి ఈరోజు తమ పిల్లల కోసం కష్టపడే ప్రతి తల్లికి కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు.